నేను రాష్ట్రమంతా తిరిగి మీకు అండగా నిలబడ్డాను. ఏంటి రాష్ట్రానికి కర్మ? ఒక రంగుల పిచ్చోడు, ఒక సైకో ఈ రాష్ట్రానికి అయ్యి ఎవరన్నా మాట్లాడితే శుక్రవారం రోజు గోడ దూకుతారు ఈ పోలీసులు ఆ రోజుల్లో. ఇంకో పక్కన వైసీపీ నాయకులు ప్రొక్లైన్లు తీసుకొస్తారు. ఫరూక్ మాట్లాడితే ఆయన ఇల్లు కూల్చేస్తారు, ఇంకొకరు మాట్లాడితే వాళ్ళు ఇల్లు కూల్చేస్తారు. అంటే కూల్చడం తెలుసు కానీ నిర్మాణాలు తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా చెల్లెమ్మలో మీరు చెప్పండి. విధ్వంసం ప్రారంభమైంది మా ఇంటి పక్కనే. ప్రజల డబ్బులతో కట్టిన ప్రజా వేదికను కూల్చి ఇదే చేస్తానని చెప్పినటువంటి సైకో ఈ జగన్మోహన్ రెడ్డి అని మాకు తెలియజేస్తున్నా. మా తల్లి చూడండి ఎంత ఉత్సాహం ఉందో ఆవిడలో. ఆ ఉత్సాహం చూస్తే అందరిలో ఇంత ఉత్సాహం ఉంటే, ఇంత పట్టుదల ఉంటే అన్ని మంచి రోజులే అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా సాగునీటి రంగాన్ని సర్వనాశనం చేశాడు. ఆ రోజు చాలా బాధ కలిగింది నాకు. నేను మీరందరూ ఒకసారి చూస్తే 10 రోజులు పెట్టాను. నందికొట్కూరులో శ్రీశైలం దగ్గర ప్రారంభించిన నా యాత్ర రాష్ట్రం అంతా తిరిగా అంగళ్ళలో నా మీద దాడి చేసి నా మీదనే కేసులు పెడితే పర్వాలేదు, దూసుకెళ్తా, ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోమని ముందుకు పోయిన వ్యక్తిని నేను. ఇవన్నీ మీరు చూసిన తర్వాత నేను అడుగుతున్నా, రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఒక్క ప్రాజెక్టు పూర్తి చేశాడా మీకు? 19లో మీరు 52 సీట్లు 49 గెలిపించారు. మీరు కూడా తప్పు చేశారు. కులం పేరు చెప్పాడు, మతం పేరు చెప్పాడు, ప్రాంతం పేరు చెప్పాడు. దొంగట్లాడి మీ ఓట్లు వేయించుకొని కడాన మిమ్మల్ని అడ్డంగా గోదావరిలో, కృష్ణాలో, ఒకటి సముద్రంలో ముంచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అడుగుతున్నా, రివర్స్ రిజల్ట్స్ ఇస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 52కు 49 రాయలసీమలో గెలిపించమని ప్రార్థిస్తున్నా. నేను కూడా రాయలసీమ బిడ్డని.
ఈ గడ్డ మీదనే పుట్టాను. మీ అందరి అభిమానంతో ఈరోజు రాజకీయాల్లో దూసుకెళ్తున్నా. ఎవరు వచ్చినా గౌరవాన్ని తీసుకొచ్చా. నా గౌరవం నా కోసరం కాదు, తెలుగు జాతికని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నేను కొన్ని సమస్యలు మిమ్మల్ని అడుగుతున్నాను తమ్ముళ్ళు, మీరు చెప్పాలి, సూటిగా అడుగుతున్నా. మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి పాలన కావాలా? నేను అభివృద్ధి రెండో చెప్తే మీరు అది చెప్పాలి. మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి పాలన కావాలా? మీకు సంక్షేమ పాలన కావాలా, సంక్షోభ పాలన కావాలా? సంక్షేమ పాలన. మూడు, మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలా, గంజాయి అదే మాదిరిగా డ్రగ్స్ కావాలా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబు కావాలా, గంజాయి కావాలా? జాబు కావాలి. నడిపించే నాయకుడు కావాలా, నరరూప రాక్షసుడు కావాలా? మీకు విలువ ఇచ్చే సీఎం కావాలా, ఒక నియంత మీకు సీఎంగా సైకో కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆస్తులకు రక్షణ కావాలా, వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కావాలా అని అడుగుతున్నా. నడుములు విరిచే దారుణమైన రోడ్లు కావాలా, రహదారి భద్రత కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోసే దొంగ వల్ల మీ ఖర్చులు తగ్గించి మీ ఆదాయం పెంచే నాయకుడు కావాలో మీరే ఆలోచించమని కోరుతున్నా. మందుబాబులు మీరు కూడా ఆలోచించండి. 40 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఎంత ఈరోజు? 200 అవునా కాదా? J tax, J brand, Jaggubhai brand. Online పేమెంట్లు ఉన్నాయా ఎక్కడైనా బ్రాండెడ్ షాపుల్లో? నేను అడుగుతున్నా, నువ్వు ఎందుకు ఆన్లైన్లో పేమెంట్స్ తీసుకోలేదో చెప్పిన తర్వాత ఓటు అడుగు. మాట తప్పావు, మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా తమ్ముళ్ళు? చేశాడా ఆడబిడ్డలు? చేస్తారని నమ్మకం ఉందా మీకు? కొంచెం వాళ్ళు పెంచారు, నమ్మకం లేదు. నేను ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు ఒక మోసకారివి, నువ్వు ప్రజల్ని పీక్కు తినే ఒక పీనుగువి.
అందుకే అడుగుతున్నా, ఎందుకు బ్రాందీ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ లేవో చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఇంకో పక్క నేను మందు బాబులకు అందరికీ హామీ ఇస్తున్నా, జే బ్రాండ్ రద్దు చేస్తా, మీ ఆరోగ్యాన్ని కాపాడుతా, ధరలు కూడా నియంత్రణ చేస్తా. కరెంటు బిల్లులు నియంత్రణ కావాలా, లేకపోతే షాకు కొట్టే కరెంటు బిల్లులు కావాలా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి? ఎన్నిసార్లు పెరిగాయి? 200 రూపాయలు ఇప్పుడు ఎంత అయింది? నేనున్నప్పుడు కరెంటు కొడుతుందా? కరెంటు షాక్ ఉందా? అది తెలుగుదేశం పార్టీ సమర్థత, ఇది వీళ్ళ చేతగానితనం. ఉచిత ఇసుక కావాలన్నా, ఇసుక మాఫియా కావాలన్నా మీకు ఉచిత ఇసుక అవసరం ఉందా లేదా? ఈరోజు రేపు ఎల్లుండు మీ మైండ్లో ఇదే ఉండాలి. మరిచిపోతే ఎక్కడన్నా మళ్ళా ఫ్యాన్ గాని తిరిగితే ఆ ప్రాంతానికి వచ్చేది గొడ్డలి. సిద్ధమా ఆడబిడ్డల గొడ్డలకి? తమ్ముళ్ళు ఇప్పటికైనా అడుగుతున్నా, అన్ని అబద్ధాలే చెప్తాడు, వాస్తవం చెప్పబోయా. మీ బాబాయిని ఎవరు చంపారు? ఎవరు చంపారో చెప్పవయ్యా. మీ చెల్లెలు అడుగుతాను చెప్పవయ్యా. పోనీ నేను అడిగాను చెప్పవయ్యా. మా ప్రజలు అడుగుతున్నారు, చెప్పాలా లేదా? కోడి కత్తి డ్రామా మీకు కావాలనా? గులకరాయి డ్రామా మీకు కావాలనా? మీకు కావాల్సింది అభివృద్ధి, అవునా కాదా? అందుకే నేను చెప్తున్నాను, బాబాయిని గొడ్డలి వేటుతో చంపేసిన వాడు, చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసేవాళ్ళు ఎక్కడన్నా చూసారా తల్లి? నీ కొడుకు చేసిన ఒప్పుకుంటావా? నీ కొడుకు నీ కూతుర్ని ఏ బట్ట కట్టుకున్నారో చీర గురించి మాట్లాడే ఒక సైకోని ఏమనాలని అడుగుతున్నా. ఇష్టం లేకపోతే గమ్మనుండు. పుట్టుకని ప్రశ్నిస్తున్నారు అంటే తల్లి శీలాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించుకునే పరిస్థితి వచ్చారంటే ఏమనాలి? తర్వాత ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడతారు, ఏమనాలి వీళ్ళని? వీళ్ళు మనుషులా? వీళ్ళు తల్లిని ఉపయోగించుకున్నాడా లేదా? గౌరవ అధ్యక్షురాలుగా చేశాడా లేదా? ఇప్పుడు ఎక్కడుంది ఆ తల్లి?
తల్లిని చూడని వాళ్ళ మిమ్మల్ని నన్ను చూస్తారా? తల్లి లెక్క లేకుండా తయారైపోయింది. బాబాయిని చంపినోడు ఎవరిని లెక్క పెట్టుకుంటాడా? ఎవరిని లెక్క పెట్టుకోడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఈరోజు ఇంటింటి దగ్గర, పాన్ షాప్ దగ్గర, కిరాణా షాప్ దగ్గర, హోటల్ దగ్గర, ఇంట్లో కూర్చోండి. నేను ఒక మేనిఫెస్టో ఇచ్చా, అతను ఒక మేనిఫెస్టో ఇచ్చాడు. ఫోన్ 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 ఆయన ఒక మేనిఫెస్టో ఇచ్చాడు. నేను తిరుగుతున్నా, ఆయన తిరుగుతున్నాడు. తమ్ముళ్ళు నేను అడుగుతున్నా, రోజువారీగా మీటింగులో మాట్లాడుతున్నాడా లేదా? ఏమైనా కొత్త విషయాలు ఒక్కటి చెప్పాడా? ఏమైనా చెప్పాడా? ఈరోజు కడపటి రోజైనా ఒక మాట చెప్తాడంటే, ఆయన మాట్లాడింది చిలకలూరుపేటలో, ఈ ఎన్నికలు 5 ఏళ్ల భవిష్యత్ అంట. ఈ ఎన్నికలు 5 ఏళ్ల భవిష్యత్తు. జగన్ కోటేస్తే పథకాలు కొనసాగింపు, లేకపోతే పథకాలకు ముగింపే. నేను వస్తే పథకాలు ఉండవంట. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, నేను పేదవాళ్ళ పక్షాన ఉంటాను, సంక్షేమం ఉంటుంది. నేను చేసిన అభివృద్ధి వల్ల నువ్వు బటన్ నొక్కావు, ఇప్పుడు నువ్వు చేసిన అభివృద్ధి వల్ల బటన్ ఆగిపోయింది. నొక్కే పరిస్థితిలో లేడు, అప్పులు తెచ్చే పరిస్థితిలో ఉన్నాడు. జనవరిలో డీబీటీకి బటన్ నొక్కితే మేలో కూడా రాలా. ఏమమ్మా ఎన్ని గంటలు పడుతుంది ఒక ఫోన్లో నుంచి బటన్ నొక్కితే? ఎంత సమయం పడుతుంది తమ్ముళ్ళు? ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండే కదా. ఏమమ్మా మీకు అర్థమైందా లేదా? దొంగ ఆట్లాడే దొంగ బటన్ నొక్కాడంట, డబ్బులు ఇవ్వలేదంట, ఇప్పుడు ఇస్తాడంట. మా తమ్ముళ్ళు సైకిల్ పైకెత్తారు, సైకిల్ ఎగరాలి, దూసుకెళ్ళాలి.